cpiml new democracy రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రేపు పదకొండవ తారీఖున ఖమ్మం నగరంలో కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ రవన్న సంస్మరణ సభని, తొమ్మిదవ వర్ధంతి సభని నిర్వహించబోతున్నాం. ఈ సభలో పాల్గొని కామ్రేడ్ రవన్న అమరత్వానికి నివాళులర్పించాల్సిందిగా జిల్లా ప్రజానీకాన్ని కోరుతున్నాం. కామ్రేడ్ రవన్న చనిపోయే నాటికి దాదాపు మూడు దశాబ్దాలుగా, రెండున్నర దశాబ్దాలకు పైగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేశారు. ఆయన మరణించే నాటికి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి హోదాలోనే కామ్రేడ్ రవన్న చనిపోయారు. అందుకని కామ్రేడ్ రవన్న రాష్ట్ర కార్యదర్శిగాను, కేంద్ర కమిటీ సభ్యుడిగాను, కేంద్రంలో అత్యున్నత పాలిట్ బ్యూరో మెంబర్గాను సేవలు అందించినటువంటి ఆయన స్మృతి చేద్దాం. మొత్తం పార్టీ కేంద్ర కమిటీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని భారత విప్లవోద్యమంలో తమ వంతు పాత్రని పోషించినటువంటి, ఒక ముఖ్యమైనటువంటి పాత్రను పోషించినటువంటి అమరులు, కేంద్ర కమిటీ స్థాయిలో నాయకత్వం వహించినటువంటి వాళ్ళు comrade Chandrapullareddy, comrade Madala Narayanaswamy, comrade Paila Vasudevarao, comrade Ravenna. ఈ నలుగురి సంస్మరణార్థం రెండు వేల ఇరవై ఐదుని వాళ్ళ సంస్మరణ సంవత్సరంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ ప్రకటించింది. అందులో భాగంగానే అందులో భాగంగానే రేపు పదకొండవ తారీఖున ఇక్కడ సభ నిర్వహించబోతున్నాం. కొంతమంది మిత్రులు కామ్రేడ్ రవన్నకు సంబంధించి ఇప్పుడే ఎందుకు న్యూ డెమోక్రసీ ఖమ్మంలో సభ నిర్వహిస్తుంది తొమ్మిదవ వర్ధంతిని ఇంత పెద్ద ఎత్తున అనేటటువంటి దాన్ని చర్చనీయాంశం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అది కేంద్ర కమిటీ పిలుపు. ఈ నలుగురు అమరులని సంస్మరించుకుంటూ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సభలు జరపమని కేంద్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగానే ఒక ప్రత్యేకమైనటువంటి సంస్మరణ సభని ఇక్కడ నిర్వహించబోతున్నాం. దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా మిత్రులను కోరుతున్నాం. భారతదేశంలో కామ్రేడ్ రవన్న నిర్మించినటువంటి, రవన్న సారథ్యంలో నిర్మించబడ్డటువంటి ఉద్యమం ఈరోజు కొన్ని సవాళ్లను ఎదుర్కొంటుంది. ఈరోజు దేశంలో ఫాసిస్టు ప్రమాదం ముంచుకొస్తుంది. మతోన్మాద శక్తులు, ఆర్ఎస్ఎస్ శక్తులు ఈరోజు రాజ్యాంగ యంత్రాన్ని తమ చేతుల్లోకి తీసుకొని వచ్చి రాజ్యాధికారంలోకి వచ్చి ఈ దేశాన్ని అల్లకల్లోలం చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఈరోజు పార్లమెంటులో పార్లమెంటరీ ఫ్యాసిజం వైపుగా ఈ ప్రజాస్వామ్యం వెళ్తుంది. దాన్ని వ్యతిరేకించే ప్రతి ఒక్కళ్ళ మీద ముద్రలేస్తుంది. చివరికి ఎంత దౌర్భాగ్యం అంటే ఈ దేశంలో ప్రజాస్వామికవాదుల మీద అర్బన్ నక్సలైట్లనే ముద్రేసినటువంటి ఈ ఫాసిస్టు భావాలు ఉన్నటువంటి ప్రభుత్వం ఈరోజు దేశంలో పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుడైనటువంటి రాహుల్ గాంధీని కూడా అర్బన్ నక్సలైట్ అనేటువంటి వైపుగా ఈరోజు అట్లాంటి ఫాసిస్టు ప్రమాదం అనేటటువంటి దానికి ఒక సంకేతంగా చూడమని చెప్పి, అర్థం చేసుకోమని చెప్పి మిత్రులను కోరుతున్నాం. ఇట్లాంటి స్థితిలో ఫాసిజాన్ని ఎదుర్కోవాలంటే ఒక పార్లమెంటు లోపలనే సాధ్యమయ్యేటటువంటిది కాదు. కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి రూపొందించినటువంటి ప్రజాయుద్ధ పందా ఏదైతే ఉందో ఈరోజు ప్రజాక్షేత్రం ద్వారా పార్లమెంటు వెలుపల కూడా ఫాసిజాన్ని ఎదుర్కొని ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ అవసరం comrade C P, comrade Paila Vasudevarao, comrade M N S, comrade Ravenna లాంటి వాళ్ళు ఆచరించి చూపినటువంటి ప్రజాయుద్ధ పందా ఏదైతే ఉందో, దీర్ఘకాల పోరాట పందా ఏదైతే ఉందో అట్లాంటి దాని ద్వారా మాత్రమే ఈ దేశంలో ఫాసిజాన్ని ఓడించగలుగుతాం. ఆ లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి న్యూ డెమోక్రసీ రేపు పదకొండవ తేదీన ఖమ్మం పట్టణంలో కామ్రేడ్ రవన్న సంస్మరణ సభని, తొమ్మిదవ వర్ధంతి సభను ఏదైతే జరగబోతుందో దాంట్లో పాల్గొనడం ద్వారా ఫాసిజాన్ని వ్యతిరేకించాలని చెప్పి, ప్రతిఘటనా పోరాటాన్ని బలపరచాలని చెప్పి, ప్రజాయుద్ధ పందాన్ని బలపరుస్తూ కామ్రేడ్ రవన్న ఏదైతే ఇరవై ఏడు సంవత్సరాలుగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీకి ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రం దగ్గర నుంచి ప్రత్యేక తెలంగాణ వరకు సారథ్యం వహించిండో ఆయనకు, అమరులకు ఘన నివాళులు అర్పించాల్సిందిగా ఈ ప్రాంత ప్రజానీకానికి విజ్ఞప్తి.